Hi hello, Rani Terrace Garden welcome అండి. నేనైతే రవి నర్సరీ అంటే కూరగాయల నర్సరీకి వెళ్ళానండి, నార అవి తెచ్చుకుందామని. కృష్ణా జిల్లా ఇది ఉంటుంది, కృష్ణా జిల్లా Bommuluru దగ్గర ఉంటుందండి ఇది నవ రవి నర్సరీ. ఇంతకుముందు కూడా ఒక వీడియో చేశాను కదా. ఇక్కడైతే కూరగాయల నార తెచ్చుకుంటాకు వెళ్తున్నాను అనమాట. ఈ కూరగాయల నార అంతా ఏంటంటే అలా షేడెడ్ నెట్లో వేస్తారండి వాళ్ళు. ఎంట్రన్స్ అయితే ఇట్లా ఉంటుంది, ఆ లోపల వేస్తారనమాట షేడెడ్ నెట్లో అన్నీ కూడాను. పాదులన్నీ తెచ్చుకోవడానికి అయితే వెళ్ళాను నేను. బీర, సొర, పొట్ల, ఆనప ఇవన్నీ కూడాను ఇక్కడ మనకి ఆల్రెడీ పెరిగి కొంత సైజు ఉంటాయి కాబట్టి మనం వెళ్ళి నాటుకుంటే మన గార్డెన్లో ఈజీగా అయితే గ్రో అవుతాయి. త్వరగా మనం కూడా కాపు అయితే తీసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఈ నర్సరీలో ఈ మడులన్నీ ఇట్లా ఉంటాయి, ఇవన్నీ కూడా గ్రో అయి ఉన్నాయన్నమాట. నేనైతే గోరుచిక్కుడు, దోసపాదులు, వంగ మొక్కలు, కొద్దిగా టమాటా, సొర మొక్కలు ఇవైతే నేనైతే తీసుకున్నాను అనమాట కొద్ది కొద్దిగా. ఇక్కడైతే ఎక్కువ కాస్ట్ ఉండవండి, మొక్క వచ్చి రెండు రూపాయలు ఉంటుంది.
దొండపాదు ఒకటే ట్వంటీ ఫైవ్ రూపీస్ అయితే ఉంటుందండి.
ఇంకా మిగిలినవన్నీ కూడా తక్కువే ఉంటాయి. పొట్లు మాత్రం ఒక సిక్స్ రూపీస్ అండి అవి. మిగిలినవన్నీ కూడాను వంగనారు, టమాటా నారు, మిర్చి నారు ఇవన్నీ కూడా తక్కువే ఉంటాయి. ఇదైతే వంగనారు టూ రూపీస్ అయితే పడుతుంది మొక్కకు వచ్చి. అన్నీ కూడాను ఒక ట్వంటీ ట్వంటీ అయితే నేను తీసుకున్నాను. ఇలా పచ్చిమిర్చి అంతా కూడా ఉంటుందండి వీళ్ళ దగ్గర. చాలా హెల్తీగా అయితే పెంచుతారు, బాగుంటుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు విజిట్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్లో కూడా వీళ్ళు మొక్కలు పంపిస్తారండి. ఇదైతే మా ఫోన్ నెంబర్ అయితే నేను అడ్రస్ డిస్క్రిప్షన్లో పెడతాను, మొబైల్ నెంబర్ కూడా పెడతాను, వాట్సాప్ నెంబర్ మీకు. దగ్గర వాళ్ళు విజిట్ చేయొచ్చండి, చాలా బాగుంటుంది ఈ నర్సరీ అయితే. ఇక్కడ నారు తీసుకెళ్తే మాత్రం మనకి విపరీతమైన కాపు వచ్చేస్తుందండి. టమాటాలు, మిర్చి అన్నీ కూడా ఇక్కడే వాడతాను నేను. విత్తనాలు పెట్టడం అయితే మానేశాను. చాలా హెల్తీగా అయితే పెంచుతారనమాట వీళ్ళు. ఇవన్నీ ఒక పది పది తీసుకుంటున్నాను. ఇవైతే కీర దోసకాయ అండి, కీర దోసకాయ మొక్కలు అనమాట ఇవి. ఇవి కూడా రెండు రూపాయలు అట్లా ఉంటాయి అంతే, ఎక్కువ కాస్ట్ ఉండవు. కీరా తీసుకుంటున్నాను అనమాట. ఇట్లా వాళ్ళు ట్రైల్లో అయితే విత్తనాలు వేసి పెంచుతారనమాట. మొక్కలన్నీ కూడాను ఇట్లా పెంచుతారు. ఇవన్నీ కూడా ఇలా ఉన్నాయండి లోపల నర్సరీలో అయితే వెజిటేబుల్స్.
లోపలైతే చాలామంది అయితే తీసుకుంటారండి. ఇక్కడ హైవే పక్కనే ఉంటుంది కదా, చాలామంది అయితే గార్డెనర్స్ వస్తారు, ఇళ్ళ దగ్గర పెంచుకునే వాళ్ళు వస్తారు. అవైతే దొండపాదులండి, ఒక్కోటి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట. వచ్చినప్పుడల్లా ఒక రెండు మూడు పట్టుకెళ్తూ ఉంటాను నేను. ఎక్కడో ఒకటి పడేస్తే కాపు కాస్తూ ఉంటుంది కదండి మనకి. మన గార్డెనర్స్కి ఏంటంటే మొక్కల వైపే చూపు ఉంటుంది, ఎక్కడ ఏం దొరుకుతాయా, ఏమి మనం పెరట్లో పెట్టుకోవచ్చు, ఏం పండిద్దాం కూరగాయలు ఆర్గానిక్, ఇవే ఉంటుంది కదండి మన ఆలోచన అంతా కూడాను. ఇక్కడైతే వీళ్ళు పాలకూర కూడా వేశారండి. పాలకూర, కొత్తిమీర అసలు ఎంత దట్టంగా ఉందో చూసారా. ఇవన్నీ కూడా ఫుల్గా ఉన్నాయి. ఏంటంటే ఆ ట్రేలన్నీ కూడాను వాళ్ళు రైతులు వేసుకుంటారండి, రైతులు వేయించుకుంటారు ఇక్కడ, అంటే రెంట్కి. ఇవేంటంటే చిన్న చిన్న మొక్కలు అన్నమాట. ఇవి చిన్న చిన్న మొక్కలు వచ్చాయి ఇప్పుడు. ఇవన్నీ కూడాను ఇవన్నీ కూడా నర రైతులువేనండి ఇవన్నీ కూడా. ఇవేంటంటే కొంచెం సైజు కొంచెం పెరిగిన తర్వాత వాళ్ళైతే తీసుకెళ్ళి పొలాల్లో నాటుకుంటారనమాట. వీళ్ళేమో ఇలా కాకుండా రీటైల్గా కూడా వేరే వేసుకొని ట్రేస్లో వీళ్ళు రిటైల్గా సేల్ చేస్తూ ఉంటారు. అయిపోయిందండి, పాదులు అయితే తీసుకోవడం అయిపోయింది. ఇంకా బయట గార్డెన్లో అయితే వీళ్ళు ఏం చేశారంటే, ఇంతకుముందు అయితే మనకి ఫ్లవర్స్ ఇవన్నీ పెట్టేవాళ్ళు కాదండి వీళ్ళు, బాగా అవి కూడా పెట్టారనమాట. ఇప్పుడు ఫ్రూట్సు, ఫ్లవర్సు, రోజెస్ ఇంకా అన్నీ కూడా పెట్టారనమాట వీళ్ళు. బయట అంతా కూడా ఈ గార్డెన్ ఉంటుంది. ఇక్కడైతే అంజీరు చూసారా అసలు ఎంత హెల్దీగా, అసలు ఎలా చిన్న చిన్న మొక్కలే చాలా కాయలు కాసాయండి ఇవైతే, అంజీరు అనమాట. ఇంక ఇదైతే మామిడి చెట్టు అనమాట. పూత పూసి రెడీగా ఉంది పిందెలు వేయడానికి. సమ్మర్ వచ్చేసింది కదండి, ఇంక పూత స్టార్ట్ అయిపోతుంది. ఎలా ఉందో చూసారా. ఇవన్నీ కూడా రైతులు తోటల్లో నాటుకుంటారండి తీసుకెళ్ళి. ఇవన్నీ కూడా అంజీర్ అయితే చాలా ఉన్నాయి, చాలా హెల్తీగా కూడా ఉన్నాయి ఇవన్నీ కూడాను. ఇక్కడైతే వీళ్ళు కోకోపీట్ కూడా తయారు చేస్తున్నారు. వీరు స్టెరిలైజ్ చేసేసి అమ్ముతారండి వీళ్ళు. కేజీ అయితే ఫిఫ్టీన్ రూపీస్ అంట. ఇది కూడా తీసుకోవచ్చు మనం. చిన్న చిన్న గార్డెనర్స్ వీళ్ళ దగ్గర పెంచుకునే వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. రిటైల్గా ఇస్తారు వీళ్ళు. మొత్తం స్టెరిలైజ్ చేసింది అనమాట, మంచి కోకోపీట్. అయిపోయిందండి నా నారు కొనడం అయితే అయిపోయింది. మొక్కలన్నీ బిల్డింగ్కి వెళ్తున్నాయి అన్నమాట. బిల్డింగ్ వేస్తారు అక్కడ. ఇంకా ఏమైనా మర్చిపోయినా అని ఒక చిన్న డౌట్ అనమాట. అట్లా విజిట్ చేసుకొని ఎంతకి వెళ్ళబుద్ధి అయ్యేదండి గార్డెన్కి వెళ్తే, నర్సరీలకు వెళ్తే వెనక్కి రాబుద్ది అయ్యేది అసలు, అంత బాగుంటాయి నర్సరీలు.
ఇక్కడ ఇంకా వాళ్ళు తోటకూర చూసారా, రెడ్ తోటకూర. ఇంకా వీళ్ళు గులాబీలు, చామంతులు, అన్నీ మందారాలు అన్నీ అయితే ఉన్నాయండి వీళ్ళ దగ్గర. ఉసిరి చెట్లు ఇవన్నీ చాలా ఫ్రూట్స్ అయితే ఉన్నాయి రకరకాలు. ఇవన్నీ hanging pots, money plants, crotons చాలా రకాలైతే ఉంటాయండి వీళ్ళ దగ్గర. చామంతులు అయితే చాలా నంబర్ ఆఫ్ అనమాట, డిజైన్ నంబర్ ఆఫ్ కలర్స్. ఇవన్నీ హైబ్రిడ్ రకాలు. వైట్ చామంతి, ఇదైతే ఎల్లో చామంతి. ఒక్కొక్కటి వన్ ఫిఫ్టీ అయితే చెప్తున్నారు వీళ్ళు. కుండీతో సహా వచ్చేసిందండి మనకి చామంతి మొక్క అయితే. చాలా హెల్తీగా ఉంటాయి, చాలా బాగుంటాయి. క్రోటన్స్, చామంతులు, ఇవన్నీ గులాబీలు. ఈ రెడ్ చామంతి చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంకా మందారాలు, గులాబీలు ఇవన్నీ కూడా వీళ్ళైతే సేల్స్ చేస్తున్నారనమాట. చామంతులు ఎక్కువ చామంతులు ఉన్నాయి, మందారాలు ఉన్నాయి, చామంతులు ఉన్నాయి. ఇవన్నీ కూడా రకరకాల కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడాను. ఇంక ఇవైతే గులాబీలు, మందారాలు ఇవన్నీ కూడా ఉంటాయండి నర్సరీలో. మనం కూరగాయలతో పాటు ఫ్లవర్స్ కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఒకే దగ్గర మనకు అన్నీ దొరికేస్తాయి. ఇవన్నీ అయితే వాళ్ళ దగ్గర ఉన్న క్రోటన్స్, గులాబీలు. క్రోటన్స్ కూడా చాలా వెరైటీ అయితే ఉన్నాయి వీళ్ళ దగ్గర. మందారాలు అయితే అన్ని కలర్స్ ఉన్నాయండి, చాలా కలర్స్ ఉన్నాయి మందారాలు. ఇవన్నీ అయితే వీళ్ళు అమ్ముతున్నారు. ఇవన్నీ కూడాను ఎర్ర మందార. చాలా పెద్ద నర్సరీ అండి వీళ్ళదైతే. రకరకాల మందారాలు ఉన్నాయి కదా. మనం ఏంటంటే ఇది ఆన్ the way ఉంటుంది, కృష్ణా జిల్లా బొమ్మలూరు దగ్గర ఆన్ the way కాబట్టి ఈజీగా మనం వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అలా విజిట్ చేస్తుండొచ్చు అనమాట. ఇట్లా దగ్గర ఉన్న వాళ్ళైతే నర్సరీకి విజిట్ చేయండి. మొక్కలైతే బాగున్నాయి. ఇవైతే నిన్న నేడు రేపు లాస్ట్ వీడియోలో పెట్టాను కదండి ఆ మొక్క అనమాట. అంటే త్రీ డేస్ త్రీ కలర్స్ వస్తాయి అనమాట ఆ ఫ్లవర్స్. ఇవైతే బోగన్ విల్లాస్, కాగితం పూలు ఎంత చూడముచ్చటగా ఉన్నాయి అసలు, కుండీల్లో ఉన్నాయి అన్నమాట ఇవైతే. మామూలు పాత కలర్ కదండి ఇది, ఇప్పుడంటే బోల్డ్ కలర్స్ తయారు చేస్తున్నారు. ఇదివరకు అంటే ఇది వైట్ ఉండేవి, అంతవరకే ఉండేవి బోగన్ విల్లాస్. ఇవైతే ఇండోర్ ప్లాంట్స్. వీళ్ళు ఏంటంటే గిఫ్ట్ గిఫ్ట్లు గిఫ్ట్లు ఇవ్వడానికి ఆర్డర్ మీద కూడా వీళ్ళు ఈ కుండీలు తయారు చేస్తారన్నమాట. ఇలా ఇలా రీజనబుల్గా కలర్ఫుల్గా మనకి ఏ మొక్కలు కావాలంటే అవి. ఇప్పుడు ఫంక్షన్స్కి, బర్త్డే ఫంక్షన్స్కి వాటికి కూడా చాలామంది అయితే మొక్కలు ఇస్తున్నారండి.
గిఫ్ట్గా ఇస్తున్నారు కదా. ఇట్లా మనకి ఏ వెరైటీ కావాలంటే అవి తయారు చేసి ఇమ్మంటే వీళ్ళు ఆర్డర్ మీద చేస్తారనమాట. ఇవన్నీ కూడాను రకరకాల ఇండోర్ ప్లాంట్స్, క్యాట్కస్లు అన్నీ అన్నీ గ్రో చేస్తున్నారు వీళ్ళు. సీజనల్ ప్లాంట్స్ అన్నీ కూడాను. ఓకే అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.